తులారాశి వారికి ఎలా ఉందంటారు?
తులారాశి వారికి 12వ ఇంట కుజుడు, ఏకాదశ స్థానమునందు కేతువు. ఎప్పుడైతే 12వ ఇంట కుజుడు సంచారం చేస్తూ ఉన్నాడో ఇక్కడ ఏమవుతుంది అని అంటే వ్యయస్థానంలో కుజుడు ఉండడం వలన భూమిని అమ్మాలి, ఇల్లు అమ్మాలి, లేదా ప్రాపర్టీస్ ఏమైనా ఉంటే సేల్ చేయాలి, వాటికి సంబంధించి ఒక రూపాయి తక్కువైనా సరే అమ్మేద్దాము, లాభం పొందకున్నా పర్లేదు అని అమ్మాల్సినటువంటి పరిస్థితికి రావచ్చు. అలాగే ఈ యొక్క 11వ స్థానంలో కేతుగ్రహ సంచారం ఉండడం వల్ల లోన్స్కి వెళ్ళడము, ఇంటి మీద లోన్ తీసుకోవడము, ఇల్లు పర్చేస్ చేయడం ఇలాంటివి జరుగుతాయి. వ్యాపారస్తులకు మాత్రము నో లాస్ నో ప్రాఫిట్ అన్నాం అనుకోండి. చాలామంది ఏమంటారంటే నో లాస్ నో ప్రాఫిట్ అంటే అమ్మ హ్యాపీగా అంటారు. No loss okay, no profit కూడా లాసే కదా. కాబట్టి ఎటు తిరిగి మళ్ళీ వాళ్ళు లాస్లోకి వెళ్ళే అవకాశం ఇది వ్యాపారస్తులకు బాగా వర్తిస్తుంది. కాబట్టి జాగ్రత్తగా వ్యాపారాన్ని మెసులుకోవడం మంచిది. అలాగే ఈ యొక్క తులారాశికి సంబంధించి లాభస్థానంలో శుక్రుడు మరియు గురుగ్రహం యొక్క కలయిక, నవమ స్థానంలో శుక్రుడు గురు కలయిక, హయ్యర్ ఎడ్యుకేషన్స్ కానీ ఏవైనా దీర్ఘకాలికమైనటువంటి లాంగ్ టర్మ్ కోర్సులు కానీ పిల్లలు జాయిన్ అవ్వడము, వాటి వలన కాస్త అక్కడ వాళ్ళ ఆరోగ్యం బాగాలేకపోవడము, ఇబ్బంది పడడం ఇలాంటివి జరగచ్చు. శుక్రుడు కూడా నవమ స్థానంలో ఉండడం వలన వీరు కూడా ఏంటంటే ప్రాపర్ ఎడ్యుకేట్ అవ్వడం సెల్ఫ్గా ఇలాంటివి జరిగే అవకాశం ఉంటుంది.
ఈ రాశి వారు ఏ పరిహారం చేస్తే మంచి జరుగుతుంది?
అన్ని శుక్రవారాలు కూడా అమ్మవారి దేవాలయం దర్శనం చేసుకొని, ఒకవేళ వ్యాపారం చేసేవారైతేనేమో కుబేర కుంకుమతోని అమ్మవారి కుంకుమార్చన చేయడము, సాధారణమైనటువంటి అందరైతేనేమో సాధారణ కుంకుమతో కుంకుమార్చన చేయడము. అలాగే అమ్మవారికి ఈ నెలలో వీలైతే ఈ వారంలో లేదా ఈ నెలలో ఒక చీరని అమ్మవారికి సమర్పించడం విశేషమైనటువంటి శక్తిని ఇస్తుంది.